హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. So ఇప్పుడు మీకోసం మేమైతే రెడీగా ఉన్నామండి. గుంటూరు సిటీ మార్కెట్ మీ అందరికీ ఎంతగానో ఇష్టమైన షాపు, మీ అందరికీ ఎంతగానో ఉపయోగపడే one one and only wholesale shop Surat Bombay discount store నుంచి పట్టు చీరల వీడియో. సో పట్టు చీరల వీడియోలు అంటారు, టాపుల వీడియోలు అంటారు, కానీ అన్నీ హోల్సేల్కే హోల్సేల్ వాళ్ళకే ఇస్తూ ఉంటారు. అండ్ రిటైల్ ఏమైనా పెడుతూ ఉండండి అని చెప్పేసి బాబు ఎన్ని కాల్స్ ఎన్ని మెసేజెస్ వస్తూ వస్తూ ఉంటాయో అసలు లెక్కే లేదండి. కానీ ఈరోజు రిటైల్ వాళ్ళకి హ్యాపీ న్యూస్, ఎందుకంటే ఈ వీడియో రిటైల్ వీడియో. మీకు నచ్చిన సారీ ఒక్కటి కూడా తీసుకోవచ్చు, అది కూడా మా షాప్ నుంచి మీకు ఫ్రీ షిప్పింగ్తో ఇవ్వబడుతుంది ఆంధ్ర తెలంగాణ వరకు. అండ్ వీటిల్లో ఈరోజు మనకు వచ్చేసరికి తామర పూల పట్టు, అలానే మనకి కంచి ధర్మవరం ఆరణి పట్టులు బిగ్ బోర్డర్స్, అలానే మనకి వచ్చేసరికి ఫ్యాన్సీ పట్టులు, ఇలా మనకి వచ్చేసరికి అన్నీ కూడా చాలా చాలా బ్యూటిఫుల్ శారీస్. ముఖ్యంగా కలర్ కాంబినేషన్స్ ఎక్స్ట్రాడనరీగా ఉంటాయి, ఎందుకంటే మనకి పదివేలు ఎబోలో ఉండే కలర్ కాంబినేషన్స్ తీసుకొచ్చాము. అండ్ అంతేకాకుండా మనకి వచ్చేసరికి ఆ క్వాలిటీ కానీ ఆ డిజైన్స్ కానీ కొంచెం మనకి టెన్ థౌజండ్ ట్వంటీ థౌజండ్లో ఉండే డిజైన్స్ తీసుకొచ్చాము. కానీ మనం ఇస్తున్న ప్రైజు మీరు చూస్తే ఆశ్చర్యపోతారండి, అస్సలు మిస్ అవ్వద్దండి. పట్టు చీరలు వీడియోస్ అయితే చూడండి. మీకు తెలిసిన వాళ్ళ మీ రిలేటివ్స్ హౌస్లో ఏదైనా మ్యారేజెస్ కానీ అకేషన్స్ కానీ ఉంటే ప్లీజ్ ఫ్రెండ్స్ ఈ వీడియోని అయితే వారికి షేర్ చేయండి. సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. వీడియో చూద్దాం.
సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి అనగానే అందరూ ఫస్ట్ అనుకుని ఫస్ట్ మాట హోల్సేల్ వీడియోనా సిస్టర్ అనుకుంటారు. సో కాదండి. అండ్ మనకి వచ్చేసరికి తొంభై తొమ్మిది శాతం హోల్సేల్ వీడియోసే వస్తాయి, కానీ మిగిలిన ఒక శాతం ఉంది కదా, ఆ వన్ పర్సెంట్ మాత్రం రిటైల్ వీడియోస్ రిలీజ్ చేస్తూ ఉంటాం. ఈ రోజు త్రిబుల్ ఎస్ కలెక్షన్ నుంచి ఫ్రీ షిప్పింగ్ తో పట్టు చీరలు మీ సొంతమైతే అవుతున్నాయి. అండ్ మీకు ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుందన్నమాట, అంటే మన ఆంధ్ర తెలంగాణ వరకు. అండ్ మిస్ చేసుకోవద్దండి. అండ్ పట్టు సారీస్ కలెక్షన్ వీటిల్లో మనకి వచ్చేసరికి వన్ టూ త్రీ ఫోర్ ఒక ఐదారు రకాల డిజైన్స్ అయితే ఉంటాయి. అవి కూడా మీకు కంచి ధర్మవరం, అలానే మనకి వచ్చేసరికి ఆరణి, ఇలా మనకి పట్టు సారీస్ అనమాట. మేము తెచ్చిన డిజైన్స్ ఎలా తెచ్చామంటేనండి, అన్ని కూడా మీకు వచ్చేసరికి ఒక పదివేలు ఇరవై వేల రూపాయల్లో ఉండే డిజైన్స్ ని మన ప్రైజ్ కి అనుకూలంగా తీసుకొచ్చి ఫ్రీ షిప్పింగ్ అయితే పెట్టామన్నమాట. ఇక్కడ ఏంటంటే కలర్స్ డిజైన్స్ అనేది ప్రత్యేకమైన మేము కేర్ అయితే తీసుకున్నాము. అండ్ వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. చాలా అయింది త్రిబుల్ ఎస్ కలెక్షన్ నుంచి మీ దగ్గర మీ దాకా వచ్చి, అందుకే ప్రైజెస్ అయితే ఇచ్చి పడేసామండి లోగా అనమాట. లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాము. నెక్స్ట్ కలర్ నిండు బాటిల్ గ్రీన్ కలర్ కి వెరీ డార్క్ మనకి వచ్చేసరికి డ్రాగన్ ఫ్రూట్ కలర్ అనమాట. సారీ డిజైన్ చూడండి ఎంత బాగుందో, పళ్ళు గ్లేజింగ్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. నెక్స్ట్ వచ్చేసరికి మీకు పళ్ళు ఇదిగోండి, మనకి వచ్చేసరికి బార్డర్ పళ్ళు వెరీ వెరీ నైస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మీకు బ్లౌజ్ అనమాట. అసలు ఎంత మగ్గం వర్క్ చేయించుకోవడానికి కంప్లీట్ అనుకూలంగా మనకి ప్యూర్ కంచి ధర్మవరం పట్టు డిజైన్స్ ఇవన్నీ కూడా కేవలం పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు విత్ మీకు వచ్చేసరికి ఫ్రీ షిప్పింగ్ కూడా అవైలబిలిటీలో ఉంది. అండ్ మన నెక్స్ట్ థర్డ్ కలర్ వచ్చేసరికి ఇందులోనే డార్క్ మనకి అరిటాకు పచ్చ విత్ మనకి వచ్చేసరికి నిండు రాయల్ బ్లూ కలర్ అండి. సో వెరీ వెరీ నైస్. ఇది మనకి పళ్ళు అనమాట. సో చూస్తున్నారు కదా. నెక్స్ట్ వచ్చేసరికి మీకు బ్లౌజ్ చూపిస్తా చూడండి. ఇక్కడికి మీరు కట్ చేయించుకున్నా మీరు ఇలా పట్టు దారాల ముడులు వేయించుకోవచ్చు, ఇక్కడ ఇక్కడ ముడులు వేయించేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనం సారీ ఒక్క లుక్ అయితే వేసేద్దాము.
ఓకే.
సో నెక్స్ట్ కలర్ చూద్దామండి. Very nice colour chart. And అసలు కలర్స్ డిజైన్స్ మీరు చూడండి, ఇక్కడ మీకు ఇచ్చిన బుటా డిజైన్స్ మనం ఎస్పెషల్లీ స్పెషల్ గా తయారు చేయించామన్నమాట. మన Guntur city market Surat Bombay discount store. ఈ కలెక్షన్ వరకు మీకు షాప్ విజిటింగ్ అయితే లేదండి. ఇది ఓన్లీ కేవలం చాలా నుంచి అందరూ అడుగు, వావ్ అసలు ఈ కాంబినేషన్ ఏంటండి, పట్టు చీరల్లో కనకాంబరానికి చాక్లెట్ కలర్ అసలు పొరపాటును కూడా వినమనమాట. అసలు చాలా డిఫరెంట్ గా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇది మనకి బ్లౌజ్ అండి, సో నైస్. అసలు ఆ బార్డర్ మీద ఆ వర్క్ అసలు ఎంత బ్యూటిఫుల్ గా ఉందంటే అంత బ్యూటిఫుల్ గా ఉంది. ఇది వచ్చేసరికి అసలు అంటే అంటారు కదా అరిటాకు పచ్చ తమలపాకు కలరు అని అంటారు కదా, అలా మనకి మంచి నిండు అరిటాకు కలర్ అనమాట. అసలు కింద బార్డర్ చూడండి, బ్యూటిఫుల్ బార్డర్. బార్డర్ కోసం ఇచ్చేసేయచ్చండి ఈ డబ్బులు మీరు. అలానే నెక్స్ట్ అమ్ముకునే వాళ్ళు ఇవి తీసుకుని ఎవరైనా అమ్ముకోవాలనుకున్నా బాగా మంచి. ఇదిగోండి పళ్ళు. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి బ్లౌజ్ సో నైస్. హ్యాండ్స్ కి అసలు ఆ బుట్ట అయితే ఎక్స్ట్రాడనరీగా ఉందండి. ఎవరికైనా ఒక పేస్టల్ చార్ట్ చూడాలనిపిస్తుంటే నెక్స్ట్ సారీ అలా అలా అస్సలు లుక్ కళ్ళార్పకుండా చూసేయండి. ఎందుకంటే మంచి పిస్తా గ్రీన్ షేడ్ బ్యూటిఫుల్, మనకి వచ్చేసరికి చెర్రీ కలరు. ఓ my God, అబ్బా ఎంత బాగుంది కదా, ఎంత బాగుందంటే అంత బాగుందండి. సో పెళ్లిళ్ళ వాళ్ళకైతే మీ రిలేటివ్స్ ఎవరిలో అయినా పెళ్లి కుదిరిందా, పెళ్లి జరగబోతుందా, ఇంకా వెంట వెంటనే ఈ వీడియోస్ వాళ్ళకి పంపించేసేయండి, అస్సలు మిస్ చేసుకోవద్దండి. కేవలం పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఫ్రీ షిప్పింగ్ ఈ రేట్లు ఇస్తూ మీకు ఫ్రీ షిప్పింగ్. నిండు అండి మనకి వచ్చేసరికి ఇంక్ బ్లూ కలరు విత్ మనకి వచ్చేసరికి మెజంతా అనమాట. ఓ my God, పళ్ళు ఓపెన్ చేస్తా చూడండి. చెప్పాను కదా ముందుగానే చెప్పాను, పదివేల రూపాయల డిజైన్స్ అండి ఇవన్నీ కూడా. ఇస్తున్న రేటు మాత్రం పదిహేను వందల రూపాయలు మాత్రమే అనమాట. ఈ కలర్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. అసలు ఓపెన్ చేస్తుంటేనే అసలు నాకైతే ఇలా పట్టుకోవాలనిపిస్తుంది. ఎంత బాగుందంటే అంత బాగుందండి. ఏం చెప్పాలి ఈ కలర్ అసలు ఆర్మీ గ్రీన్ అండి బాబో. ఇప్పుడు ఆర్మీ గ్రీన్ మామూలుగా లేదండి. మనకి పళ్ళు చూడండి, బ్యూటిఫుల్ బుట్టాస్, అసలు లైట్ వెయిట్ అండి. అసలు ఈ పట్టు చీర వద్దురా బాబు అనుకునే వాళ్ళు కూడా మన పట్టు చీరలు తీసుకెళ్లారనుకోండి, కట్టుకుందాం కట్టుకుందాం అని చెప్పి కట్టుకొని రెడీ అయిపోయి ఫోటోలకి అలా ఫోజులు ఇచ్చేస్తారనమాట. రియల్లీ రియల్లీ నైస్. కేవలం ఇది ఒక్కసారి మనం ఇట్లా తిప్పుదాము. అబ్బా so nice colour, beautiful colour. కేవలం పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలేనండి. ఎక్కడో అయితే ఎవరు ఇవ్వరండి ఇలాంటి డిజైన్స్. సూరత్ బాంబేలో త్రిబుల్ ఎస్ నుంచి ఫ్రీ షిప్పింగ్ తో మనం మాత్రమే ఇస్తున్నాం అనమాట. అసలు ఇదే హ్యాపీనెస్ తో ఇంకో సారీ ఓపెన్ చేయాలనిపిస్తుంది. ఈ సారీ కలర్ కూడా నాకు తెలిసైతే నాకు తెలిసి ఎక్కడ దొరకదు, చూసి ఉండరు. ఇవన్నీ మనము కలర్స్ సెలెక్ట్ చేయించామన్నమాట. అసలు రేడియం గ్రీన్ కి మనకి వచ్చరికి డార్క్ మనకి లీఫీ గ్రీన్, మనకి ఆకు గ్రీన్ అంటారు కదా అదనమాట. బాబోయ్ మస్తుంది బ్లౌజ్.
Super super. And next వచ్చేసరికి మనం ఒక్కసారి సారీ ఓపెన్ చేద్దాం. అసలు చూడండి ఎంత బాగుందో. ఓ my God, అసలు అంటే కలర్స్ పట్టు చీరలు దొరుకుతాయి అంటే ఏంటంటే అబ్బా అమ్మమ్మల చీరలు అమ్మల చీరలు కలర్స్ చూసి చూసి కొంతమంది యంగ్స్టర్స్ బోర్ ఫీల్ అవుతుంటారు. అలాంటి బోర్ కొట్టిన వాళ్ళకి ఒకటి రెండు ఇలాంటి మొత్తం ఎన్నో ఉన్నాయి మన దగ్గర, మిస్ అవ్వకండి. ఇంకొక నిండు కలర్ అండి, ఎనీ టైం అసలు అలా కళ్ళల్లో గుర్తుండిపోయే ఒక కలర్ ఉంటది, చాలా మంది ఇష్టపడుతూ ఉంటారు. నావీ బ్లూ విత్ వంగ పువ్వు కలరు. ఈ కలర్ అసలు లంగా జాకెట్లు కానీ ఎలా కుట్టిస్తూ ఉంటారో, పెద్ద పెద్ద బుటీస్ వచ్చినాయి. ట్రెడిషనల్ అంటే ట్రెడిషనల్ అండి, భలే ఉంది. కేవలం పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. విత్ మీకు వచ్చేసరికి ఫోన్ నెంబర్లు స్క్రోల్ అవుతూ ఉంటాయి. అబ్బా పళ్ళు చూడండి, మహారాణి పళ్ళు అండి, అంటే రిచ్ పళ్ళు, జమీందారీ పళ్ళు అయితే వచ్చిందనమాట. బ్లౌజ్ చూసేద్దామా? ఇది మనకి బ్లౌజ్ అనమాట. Oh my god, super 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 look అండి. ఇంకొక కాంబినేషన్ చూపిస్తాను నేను. కాంబినేషన్ చూస్తే మీరు అసలు ఆశ్చర్యపోతారు. ఇది మనకి వస్తే అరిటాకు పచ్చకి పింక్ చూస్తాం కామన్ కదా, అందరం చూసేది కూడా అదే కాంబినేషన్ ఎక్కువగా. సో మనము ప్రత్యేకంగా ఇంకో చార్ట్ చేయించాము. ఆ చార్ట్ చూడండి, మంచి blue colour, ice blue colour. Oh my god, అసలు సారీ మీద అసలు బరువే లేదండి నిజంగా. వదినమ్మ సారీ ఎంత బరువు ఉందండి, ప్రామిస్ గా చెప్తున్నాను. సో నెక్స్ట్ బ్యూటిఫుల్ పళ్ళు, ఇంత పెద్ద పళ్ళు ఉందండి. చాలా అసలు కుచ్చుళ్ళు పెట్టినా అండ్ మనకి పైట దగ్గర ఫ్రిల్స్ పెట్టినా నిలబడిపోయిద్ది. బ్లౌజ్ క్వాలిటీ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ఇవన్నీ కూడా మీకు ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు విత్ మీకు ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఇందులో రిమైనింగ్ ఇంకొక కలర్ ఉందండి, ఎవర్ గ్రీన్ కలరు, నిండు రాయల్ బ్లూ. ఎందుకో రాయల్ బ్లూ అంటే రాయల్టీగా ఉంటుందని అసలు అందరూ అలా ఇష్టపడుతూ ఉంటారు. అండ్ బ్లూ ఫేవరెట్స్ కూడా చాలా మంది ఉంటారండి. చూడండి కాంబినేషన్ సూపర్ కదా. అసలు ఇలాంటి కాంబినేషన్ మనకి ఏంటంటే రేట్లు పెట్టే కొద్దీ తగులుతుంది. ఈ కాంబినేషన్ మనకి బిలో టూ థౌజండ్ లో మనకి ఏ షోరూమ్ షోరూమ్ లో దొరకదు. ఇలాంటి కలెక్షన్ మీకు పదిహేను వందల రూపాయలకు ఫ్రీ షిప్పింగ్ మన సూరత్ బాంబేలో త్రిబుల్ ఎస్ కలెక్షన్ ద్వారా అవైలబిలిటీలో ఉంది. ఓన్లీ ఆన్లైన్ అనమాట. ఇంకొక బ్యూటిఫుల్ డార్క్ గ్రీన్ లో ఇంకొక కాంబినేషన్ ఉంది, అది కూడా చూద్దాము. సో నైస్, అసలు బుటాసు అన్ని మీకు నీట్ గా కనపడేటట్టు మనమైతే షూట్ చేస్తున్నాం. ఓ my God, dark అరిటాకు పచ్చకి నిండు మనకి మహారాణి పింక్ కలర్ సారీ అయితే ఉందండి. మామూలుగా లేదు, అసలు మామూలుగా లేదండి. కేవలం కేవలం పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. హ్యాండ్స్ బుటా, హ్యాండ్స్ బార్డర్ చూడండి. సో ఇవన్నీ కూడా మీకు ఇప్పుడు మీరు చూసినవన్నీ కూడా పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు డిజైన్స్ రకాలన్నమాట. మిస్ చేసుకోవద్దండి. మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోరు మీకు త్రిబుల్ ఎస్ కలెక్షన్ ద్వారా ఓన్లీ ఆన్లైన్ అండి, ఓన్లీ ఆన్లైన్. ఇవన్నీ కూడా మీరు ఆన్లైన్ లోనే తీసుకోవాల్సి ఉంటుంది. షాపును విజిట్ చేయడం అయ్యే ఉండవండి, ఎందుకంటే ఇవి మనం ఆన్లైన్ లోనే ఇస్తున్నాం అనమాట. ఫోన్ నెంబర్స్ అనేది స్క్రోల్ అవుతూ ఉంటాయి. ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది, మిస్ చేసుకోవద్దండి.
సో ఇప్పుడు నా చేతిలో ఉన్న మన next collection triple S collection నుంచి ఫ్రీ షిప్పింగ్ తో వెండి తామర రేకులు పట్టండి. ఎంత బాగుందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ సారీ పూర్తిగా లైట్ వెయిట్ అండి. అసలు బరువే ఉండకూడదు, మాకు పట్టు గుచ్చుకోకూడదు అనుకునే వాళ్ళకి ఇవైతే పర్ఫెక్ట్ దీవన్ అనమాట. అయితే ఇస్తున్నాం, గమనించండి. కలర్స్ రెగ్యులర్ కలర్స్ కాదు, different colours, ice cream colours and చాలా స్పెషల్ గా అలా జీజే పాలిష్ జ్యువెలరీతో కానీ అండ్ డైమండ్ జ్యువెలరీతో కానీ వేసుకున్నారు అంటే అటు ట్రెడిషనల్ కి ట్రెడిషనల్, ఇటు వెస్ట్రన్ కి వెస్ట్రన్ లుక్ లో చాలా చాలా ఎక్స్పెషల్లీ అండ్ మీరు వచ్చి అసలు మెరిసిపోతారనమాట. వీటిలో ఏమేమి కలర్స్ ఉన్నాయి, పళ్ళు బ్లౌజ్ ఎలా ఉంది, ఇందాక మనం చూసినట్టు ఇవి కూడా మనం ఓపెన్ పిక్స్ అయితే ఇచ్చేద్దాము. సో మీకు ఫస్ట్ సారీ ఓపెన్ పిక్ ఇచ్చేసా. ఇక్కడ లైన్ కనిపిస్తుందా తులసి? ఇక్కడ నుంచి ఇదంతా వీవింగ్, అసలు వీవింగ్ కన్ఫ్యూజింగ్ ఉంటుంది, ఎందుకంటే ఆల్ ఓవర్ మనకి సిల్వర్ అంతా కూడా తామర రేకులు అలా పూసినట్టుగా అలా నీట్ గా ఫినిషింగ్ అయితే ఇచ్చేసారు. ఇది మనకి బార్డర్ అనమాట. మీకు తెలియాల్సింది బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ అంతా కూడా మీకు అసలు వెండి టిష్యూ జరీతో వచ్చేసింది. సూపర్ సూపర్ సారీస్. ఇంత హెవీ సారీస్ ఏంటంటే మనం వెళ్ళి ఒరిజినల్ గా వెళ్ళామనుకోండి ఒక ఇరవై వేలు ముప్పై వేల డిజైన్స్ ఇవన్నీ కూడా మనం ఇస్తున్నాం కేవలం పదహారు వందల రూపాయలు మాత్రమే. ఇందులో ఇంకా మనకి కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి, అవి కూడా మనమైతే ఒక లుక్ అయితే వేద్దాం. And first Lux green shade చూసారు కదండి. నెక్స్ట్ వచ్చేసరికి మీకు ఇస్తున్న కలర్ వంగపువ్వు కలర్ అండి. ఓ my God, అసలు ఇలాంటివన్నీ కూడా బాగా celebrities diamond jewellery, G J polish jewellery and silver jewellery అలా వేసుకొని బాగా బేరప్ చేసి ఫోటో షూట్స్ చేసుకుంటూ ఉన్నారు. కింద లేస్ క్వాలిటీయే ఉందండి. ఈ లేస్ క్వాలిటీ బండిలే మీకు వచ్చేసరికి ఒక ఐదు ఆరు వందలు ఉంటుంది అనమాట. అసలు ఎక్స్ట్రాడినరీ ఫినిషింగ్ అండి. మీకు కుచ్చుళ్ళు పెడితే పైకి లెగిసినట్లు ఉండడం కానీ అవి మీకు ఇన్ని నాలుగు ఐదు ఫోల్డింగ్స్ కూడా ఇందులోనే సరిపోయినాయి. అంటే అంత ఎక్స్క్లూజివ్ మెటీరియల్ అయితే యూజ్ చేశారనమాట. ఇది మన సెకండ్ కలరు అండ్ కేవలం పదహారు వందల రూపాయలు విత్ మనకి ఫ్రీ షిప్పింగ్ అండి.
బ్లౌజ్.
బ్లౌజ్ వచ్చేసరికి మనకి బుటాస్ ఉంటాయి, ప్లెయిన్ ఎక్కడా లేదు, ఎక్కడ మనకి అసలు ప్లెయిన్ అన్నమాట లేదనమాట. ఇందులో మన థర్డ్ కలరు. ఇవైతే మాత్రం సార్ ఎక్స్క్లూజివ్ గా మన కోసం ప్రత్యేకంగా ఆ డిజైన్స్ కావాలి, లో ప్రైస్ కావాలని చెప్పి మన కోసం తీసుకొచ్చిన ఎక్స్ట్రాడినరీ కలెక్షన్ మిస్ చేసుకోవద్దండి. అండ్ మనకి లిమిటెడ్ స్టాక్ అయితే ఉంది. పళ్ళు సారీ విత్ మనకి వచ్చేసరికి బ్లౌజ్ అనమాట. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసరికి అసలు ఇది చూసారంటే అసలు వదిలిపెట్టరు. ఈ బుట్టా చూసారంటే అస్సలు వదిలిపెట్టరండి. వెండి తామర రేకుల పట్టు ఎక్స్ట్రాడినరీగా అయితే ఉంది. ఇదిగోండి మనకి వచ్చేసరికి ఇది మనకి ఫస్ట్ బ్లౌజు. మనం నెక్స్ట్ పళ్ళు కూడా చూపిద్దాము. సో పళ్ళు ఇది మనకి ఫోల్డింగ్ వేరుగా ఉంది, ఇది మనకి పళ్ళు అనమాట. సో నెక్స్ట్ మరొక కలరు, ఇదే సేమ్ ఇదే బుటాస్లో, ఈ బుట్టా గుర్తుపెట్టుకోండి, ఇదే బుటాస్లో మనకి వచ్చేసరికి లైట్ డిసెంబరం ఫ్లవర్ అంటారు కదా, ఆ ఫ్లవర్ కలర్ అండి. సేమ్ అదే కలర్ లో మీకు వచ్చేసరికి ఏంటంటే కలర్ మారింది అంతే. So extraordinary. So ఇందులోనే మనకి వచ్చేసరికి లైట్ గువా గ్రీన్, అంటే మనకి వచ్చేసరికి జామకాయ గ్రీన్ అనమాట. సో వెరీ వెరీ నైస్ అండి. సో వెరీ వెరీ నైస్. ఇది మనకి బ్లౌజు, సారీ పళ్ళు. సో ఇందులో one more beautiful colour and మనకి లావెండర్ కలర్ అన్నమాట. కేవలం ప్రైస్ వచ్చేసరికి మనకి పదహారు వందల రూపాయలు మాత్రమే, విత్ మనకి ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. బ్లౌజు, నెక్స్ట్ వచ్చేసరికి మీకు పళ్ళు. ఇదిగోండి మనకి వచ్చేసరికి సారీ. వెరీ వెరీ నైస్ అండి. అసలు చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉన్నాయి అసలు. వీటిలో కలర్స్ మళ్ళీ ఇంకొకసారి రిమైనింగ్ అయితే చూసుకోండి. So Lux green, pink colour and sea green and మనకి లైట్ చామంతి గ్రీన్ అండ్ మనకి పింక్ షేడ్, ఎమరాల్డ్ పచ్చ. కార్యం అనగానే అందరండి ముందు వెహికల్స్ తీసుకోవడం, కంచికి వెళ్దామా, ధర్మవరంకి వెళ్దామా, ఆరణికి వెళ్దామా అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. వారణాసికి వెళ్దామా, ఇలాంటి పట్టు చీరలు అంటే అటువైపు వెళ్ళిపోవాలి అని ఒక ఫీలింగ్ లో ఉన్నారు. ఎందుకంటే షోరూమ్కి వెళ్తే చీర చూపిస్తారు, అన్ని రకాల లైట్లు వేసేస్తారు, ఇరవై వేలు అంటారు. అండ్ ఇంకొంచెము చక్కగా అంత నీట్ గా రెడీ చేసేస్తారు, పాతిక వేలు అంటారు. ఆ అందుకులే వెళ్తే ఒక మొత్తం మీద బిల్లు మీద ఒక ఐదు పదివేలు అయినా మనకి ఏదైనా తగ్గుతుంది, డిజైన్స్ ఉంటాయని అటు వెళ్ళిపోతారు. కానీ మీరు ఎటు వెళ్ళనవసరం, షోరూమ్ కి వెళ్ళనవసరం లేదు అండ్ మీకు మ్యానుఫ్యాక్చరర్స్ దగ్గరికి వెళ్ళనవసరం లేదు. మనం ఉన్నామండి మధ్యలో, సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ వాళ్ళము. అండ్ మనం ఇస్తున్నాము ఇంత హెవీ మనకి వచ్చరికి Arani Dharmavaram Kanchi saris and bridal wear saris and light weight లో ఇప్పుడే వచ్చినటువంటి న్యూ డిజైన్స్, కొత్త కలర్స్, ముప్పై నలభై వేలలో ఉండే డిజైన్స్ మీకు అనుకూలంగా వన్ త్రిబుల్ నైన్ కే ఫ్రీ షిప్పింగ్ తో సింగిల్ సారీ తీసుకునేటట్టయితే ఇస్తున్నాము. షాప్ కి రావాలంటే షాప్ కి రండి. మీకు ఫోన్ నెంబర్స్ స్క్రోల్ అవుతూ ఉంటే ఆన్లైన్ లో కావాలంటే ఆన్లైన్ లో కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇదే ప్రైస్ కి ఒక డిజైన్ ఇస్తే అబ్బా ఒక డిజైన్ అనిపిస్తుందా? అందుకే ఇంకొక డిజైన్ కూడా తీసుకొచ్చేసాము. ఏం లేదండి, కొంచెం మాకు ఇంకా హెవీ లుక్ కావాలి, మాకు కంచి బార్డర్ ఉండి, మాకు రిచ్ లుక్ ఉండి, విత్ మాకు లేస్ ఉండి, ఇప్పుడు మాకు కొత్తగా వస్తుంది ఇలాంటి స్టైల్ కావాలి అంటే ఇలాంటి స్టైల్ కావాలంటే ఇలాంటి స్టైల్ ఉంది, ఇలాంటి స్టైల్ కావాలంటే ఈ మోడల్ ఉన్నాయి. ఏదైనా కూడా మీకు one triple nine free shipping అండి. సింగిల్ సారీ కూడా తీసుకోవచ్చు. మరి ఇంకా డీటెయిల్స్ కావాలా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ కలర్ అండి, మంచి అసలు గోల్డెన్ గోధుమ కలర్ మీద అండ్ మనకి మంచి అంటే సిల్వర్ తో డిజైన్ విత్ మనకి కింద కూడా మంచి కాంట్రాస్ట్ గ్రీన్ కలర్. అయితే ఏంటంటే దగదగా మెరిసినట్టుగా అలాంటి పట్టు కాదండి, ఇదంతా కూడా ఆరణి ధర్మవరం కంచి పట్టు అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి మీకు పళ్ళు అండ్ బ్లౌజ్ చూపిస్తాను. సారీ ఓపెన్ పిక్ చేస్తున్నాం, కళ్ళు చెదిరిపోతాయి. మీకు ఇంతకు ముందు ఎన్నో సార్లు చెప్పాను, పిచ్చి పట్టు అనుకోండి బరువు ఉంటది. మనకి ఈ నూలు పోగు క్వాలిటీ పెరిగే కొద్దీ, నాణ్యత పెరిగే కొద్దీ అస్సలు బరువు రాదనమాట, అస్సలు బరువు రాదనమాట. చూస్తున్నారు కదా, ఇదిగోండి మనకి పళ్ళులు కూడా పెద్ద వస్తాయి, బార్డర్ చీర నిలబడిపోయిద్ది అంతే, ఇంకా అలా నిలబడిపోయింది. ఎలాంటి వాళ్ళు కట్టుకుని బ్లౌజ్ చూడండి, అసలు ఆ మెరుపు చూడండి, అసలు ఆ అందం చూడండి. కేవలం one triple nine. First colour చూసారు కదా. అండ్ ఇప్పుడు మనం నెక్స్ట్ కలర్స్ కూడా ముందే చెప్పాను, స్పెషల్లీ స్పెషల్లీ ఉంటాయి అని చెప్పేసి. ఇది చూడండి, మంచి లైట్ పీచ్ కలర్, పొరపాటును కూడా చూడరు చాలా మంది. ఇప్పుడు యంగ్స్టర్స్ దగ్గర నుంచి అప్పుడే కొత్తగా మ్యారేజ్ చేసుకునే వాళ్ళు అండ్ మ్యారేజ్ అయిన కొత్త పెళ్లి కూతుర్లు ఇలాంటి కలర్ కాంబినేషన్స్ కోసం బాగా ఆ, ఇది పళ్ళు చూపిస్తున్నాను, పళ్ళు అయితే వాచ్ చేయండి.
ఫస్ట్ శారీ
నెక్స్ట్ మీకు బ్లౌజ్ చూసిన తర్వాత నేను సారీని అనేది ఒకసారి టర్న్ చేస్తాను. బ్యూటిఫుల్ బ్లౌజ్. నెక్స్ట్ వచ్చేసరికి మీకు సారీ దగ్గరికి అయితే మనం వెళ్ళిపోదాము. సో చూడండి ఎంత అందంగా ఉందో, ఎంత బ్యూటిఫుల్ గా ఉందో సారీ అయితే. పూర్తిగా లైట్ వెయిట్ అండి. మీరు సా- మీరు షాపును విజిట్ చేసినా పర్వాలేదు. అండ్ నెక్స్ట్ ఇందులో అంటే ఇలాంటి డిజైన్ లోనే మనకి ఇంకొక కలర్ కూడా అవైలబిలిటీలో ఉందండి. ఇది వచ్చేసరికి వెరీ డార్క్ డార్క్ మనకి బ్రౌన్ స్నఫ్ షేడ్ అనమాట. So really really nice. ఇది మనకి పళ్ళు బార్డర్ విత్ మనకి వచ్చేసరికి బ్లౌజ్. చూస్తున్నారు ఎంత అందమైన బ్లౌజ్ ఉందో. నెక్స్ట్ వచ్చేసరికి మీకు శారీ అండి. Oh nice, very nice. One triple nine free shipping. And next one more beautiful colour అండి. ఈ కలర్ ఓకే, ఎంత బాగుందో.
ఇది ఒక ఫోటో తీస్తా, అది పైకెత్తు. ఓకే.
ఇదిగోండి, ఇదంతా కూడా రిచ్ పళ్ళు, మంచి బ్లూ షేడ్ కి మంచి మనకి ఐస్ బ్లూ షేడ్ అనమాట, గ్రీన్ కలర్ కి విత్ మనకి వచ్చేసరికి remaining blouse. So so nice.
Sari.
Six next మీకు శారీ, జస్ట్ సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చండి. One triple nine. మీరు ఏదైనా ఊరికి వెళ్ళాలంటే మీకు ఛార్జెస్ అవుతాయి, కానీ మీరు మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి ఇంట్లో ఉండి పెళ్లి బట్టలు, పెళ్లి పట్టు చీరలు కొనుక్కోవచ్చు. అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఇది మాత్రం మనకి నిండు డార్క్ ఆరెంజ్ కలర్ అనమాట. ఎంత బాగుందో చూసారా. వన్ త్రిబుల్ నైన్ రూపీస్ మాత్రమే. పళ్ళు విత్ మీకు బ్లౌజ్. రెండు నెంబర్స్ ఇస్తాను, రెండు మీకైతే స్క్రోల్ అవుతూ ఉంటాయి. విత్ మీకు వచ్చేసరికి ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది, గమనించండి. So nice. ఇందులో ఇలాంటి వాటిలో మీకు ఇంకొక కలర్ కాంబినేషన్ ఉంది. అది వచ్చేసరికి మనకి ఐస్ బ్లూ. ఇప్పటివరకు మనం గ్రీన్ బార్డర్స్ చూసాం కదా, ఈ బార్డర్ చూడండి అసలు లైట్ వెయిట్ అండి చీర మాత్రం. మనకి వచ్చేసరికి ఇది Lux green colour, blue shade కి లక్స్ గ్రీన్ కలర్ అనమాట. సో మనకి వచ్చేసరికి బ్లౌజ్ చాలా బాగుంది. మగ్గం వర్క్స్ చేసుకుంటే మీకు అసలు ఐదు వేల రూపాయల మగ్గం వర్క్ అయినా అలా ఉండిపోయిద్ది. ఇది వచ్చేసరికి మీకు సారీ డిజైన్ అనమాట. ఇప్పటి వరకు మీరు అంటే మనకి ప్లెయిన్ లో పేస్టల్ చార్ట్స్ చూసారు. ఇలా వద్దబ్బా మాకు బాగా డార్క్ కలర్స్ కావాలి, విత్ ఇప్పుడు మాకు లేసులు బాగా హైలైట్ ఉన్నాయి కదా, కట్ లేస్ లో కావాలి, ఇవన్నీ కూడా అసలు ఐదు వేలు ఎక్కడా తక్కువ ఉండదండి. కానీ మనం ఇస్తున్న ప్రైస్ ఎంత, కేవలం వన్ త్రిబుల్ నైన్ రూపీస్ మాత్రమే. సో నెక్స్ట్ వచ్చేసరికి మీకు ఇది మనకి బ్లౌజ్, ఇది బ్లౌజ్. నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకి పళ్ళు, ఇది మనకి పళ్ళు అనమాట. ఎంత పెద్ద పళ్ళు వచ్చింది చూసారు కదా, మనకి లేస్ కూడా సూపర్ గా వచ్చేసింది. ఇప్పుడు మీకు నేను శారీ టర్న్ అవుట్ చేస్తాను. Oh my god, beautiful green with మనకి పింక్ కలర్.
బా
జస్ట్ ప్రైస్ వచ్చేసరికి మనకి వన్ త్రిబుల్ నైన్ రూపీస్ మాత్రమేనండి. మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్. మీరు షాప్ విజిట్ చేసినా పర్వాలేదు, మీరు సింగిల్ సారీ కూడా అయితే తీసుకోవచ్చు. బ్లూ విత్ మనకి రెడ్ కలర్ కాంబినేషన్. ఇదిగోండి మనకి పళ్ళు ఇదనమాట. Very very nice. Next వచ్చేసరికి ఇది మనకి బ్లౌజ్ అనమాట.
blouse.
చాలా అంటే చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసరికి మనకి మంచి గ్రే కలర్ కాంబినేషన్ అండి. గ్రే విత్ మనకి బ్యూటిఫుల్ పింక్ అనమాట. వన్ త్రిబుల్ నైన్ రూపీస్ మాత్రమే పళ్ళు అండి. చాలా అంటే చాలా బాగుంది.
Sari sari yeah
So blouse సో నెక్స్ట్ మీకు సారీ కూడా ఒకసారి టర్న్ అవుట్ చేసి చూపిస్తాము. So nice beautiful green grey colour కి మనకి పింక్ కలర్ కాంబినేషన్ కేవలం వన్ త్రిబుల్ నైన్. అండ్ మనకి వచ్చరికి బ్రైడల్ వేరు అండ్ పెళ్లి ఇంట్లో వాళ్ళకి ఉపయోగపడే మనకి మంచి శుభప్రదమైన పట్టు చీరల collection one triple nine free shipping.